మెదక్ జిల్లా రాయలాపూర్ గ్రామం ఆదర్శంగా నిలిచింది. సర్పంచ్ గట్టు సుశీల ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామ సభలో సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తూ పాలకవర్గం ఏకగ్రీవ తీర్మానం చేసింది. నిబంధనలు అతిక్రమించి మద్యం అమ్మితే లక్ష రూపాయల జరిమానా విధిస్తామని నిర్ణయించింది. సమాచారం ఇచ్చిన వారికి పదివేల బహుమతి ఇస్తామని ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ విద్యార్థులతో కలిసి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
రాయలాపూర్ గ్రామ పెద్దలు, అక్కలు, మరి చెల్లమ్మలు, యువతకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ రోజున రాయలాపూర్ గ్రామ పంచాయతీ రాయలాపూర్ గ్రామ సర్పంచ్ గట్టు సుశీల గారి ఆధ్వర్యంలో మరియు ఉప సర్పంచ్ ప్రశాంత్ మరియు అదేవిధంగా వార్డు మెంబర్లు, పాలక వర్గం అందరి సహకారంతో మరి ఈ రోజున మరి మద్యపానము జీవితాలను బలి తీసుకుంటున్న ఒక నిశ్శబ్ద శత్రువు పైన మరి గ్రామ అవగాహన ర్యాలీ ఈ రోజున నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజున మన గ్రామంలో ఎన్నో ఇండ్లలో నవ్వులు మర్చి కన్నీళ్లతో జీవిస్తున్నారు ఈ రోజున. మరి ఆ కన్నీళ్ళకి కారణం మద్యపానం. మరి అదేవిధంగా మరి తండ్రిని కోల్పోయిన పిల్లలు కళ్ళలోని భయం, మరి అదేవిధంగా భర్తలను మద్యానికి బలి చేస్తున్నటువంటి మరి భార్యల నిస్సహాయ చూపులు.
మద్యపాన నిషేధంలో భాగంగా గ్రామ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గ్రామ సర్పంచ్ గారి సుశీల గారి అధ్యక్షతన, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా గ్రామ పంచాయతీ పాలకవర్గం, అదేవిధంగా స్కూల్కి సంబంధించినటువంటి జెడ్పిహెచ్ఎస్ మరియు ప్రైమరీ స్కూల్కి సంబంధించిన పిల్లలు మరియు గ్రామ పెద్దలు మరియు గ్రామ యువకులు అందరి సమక్షంలో మద్యపాన నిషేధం నిర్వహించాలని, నిషేధం చేపట్టాలని, గ్రామంలో ఎవరు కూడా మద్యాన్ని అమ్మకూడదని, దానికి బానిస కాకూడదని గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీన్ని నిన్న జరిగినటువంటి గ్రామ సభలో మనము తీర్మానం చేసుకోవడం జరిగింది.
మద్యానికి బానిస అయితే ఆ కుటుంబం మొత్తము చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అట్లాంటి ఈ ముందు ముందు కూడా జరగకుండా చర్యలు తీసుకుంటామని మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క యువకులు కూడా మాకు సపోర్ట్ ఇస్తు ఇస్తున్నారు. ఖచ్చితంగా మద్యపాన నిషేధం అనేది పూర్తిగా నిర్వర్తిస్తామని హామీ ఇస్తున్నాం. వాళ్ళకి లక్ష రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. మరి ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి పదివేలు నజరానా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ వచ్చిన లక్ష రూపాయలు గ్రామ అభివృద్ధికి కూడా ఖర్చు చేస్తామని.
రాయలాపూర్ గ్రామ పెద్దలు, అక్కలు, మరి చెల్లమ్మలు, యువతకు.